ఇంతకుముందు మనము సాయంకాల మంత్రాలు, ఉదయంలో చదివే మంత్రాలను చూసుకున్నాం కదా. సో ఇప్పుడు ఆ మంత్రాలు చదివిన తర్వాత ఈ రెండు సమయాల్లో చదవాల్సిన మంత్రాలు అన్నమాట ఇవి. ఓకే, సో ఇప్పుడు నేను చెప్తాను, మీరు అనండి. ఎవరంటారు? మీరంటారా లక్ష్మి గారు?
అంటాను జీ.
ఓకే. ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ.
ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ.
ఇదమగ్నయే ప్రాణాయ ఇదన్న మమ.
ఇదమగ్నయే ప్రాణాయ ఇదన్న మమ.
ఇది కూడా చెప్పేసేయండి. ఓం భువర్వాయవే పానాయ స్వాహ.
ఓం భువర్వాయవే పానాయ స్వాహ.
ఇదం వాయవే పానాయ ఇదన్న మమ.
ఇదం వాయవే పానాయ ఇదన్న మమ.
ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ.
ఇంకా ఇంకెవరు చెప్తారు? వేద గారు చెప్తారా?
చెప్తా మేడం.
చెప్పండి.
ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ. ఇదమగ్నయే ప్రాణాయ ఇదన్న మమ. ఓం భువర్వాయవే పానాయ స్వాహ. ఇదం వాయవే పానాయ ఇదన్న మమ. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ.
ఉత్తమం. సో ఇక్కడ ఏం చేస్తాము? అగ్నిజ్యోతి, సూర్యోజ్యోతి చదివేసిన తర్వాత, ఆ మంత్రాలు చదివిన తర్వాత, ఆ మంత్రాలు చదువుతున్నప్పుడు కూడా నెయ్యిని మధ్యలోనే వేస్తాం కదా. సో అట్లాగే భూరగ్నయే ప్రాణాయ స్వాహ అన్నప్పుడు కూడా మధ్యలోనే నెయ్యిని వేస్తాము. తర్వాత భువర్వాయవే పానాయ స్వాహ అన్నప్పుడు కూడా మధ్యలోనే నెయ్యిని వేస్తాము. తర్వాత స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ, ఈ స్వాహ అన్నప్పుడు మాత్రమే మనము నెయ్యిని వేస్తూ ఉంటాం. ఇక్కడి నుంచి సమిధ సామాగ్రిని వేస్తాము. అవునా? నెయ్యితో పాటు సా సామాగ్రిని వేస్తామన్నమాట. ఎక్కడి నుంచి? సాయంకాల మంత్రాలు, ఉదయకాల మంత్రాలు చదువుతాం చూడండి, అక్కడి నుంచి మనము ఈ సామాగ్రిని కూడా వేయడం అనేది మొదలు పెడతాము. సో శైలజ గారు చదవండి.
సారీ అండి. ఓకే.
ఉమ్.
ఓం భూరగ్నయే ప్రాణాయ స్వాహ. ఇదమగ్నయే ప్రాణాయ ఇదం న మమ.
ఇదన్నా.
ఇదం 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 న మమ. ఇదం న మమ. యా.
ఉమ్, ఇక్కడ ఏమైంది? నమ్ అనేది ఇక్కడ మనకి నా ఉంది కదా. నా అనేది ఏంటి? వర్గీయ అక్షరం. త థ ద ధ నా కదా. సో వర్గములో ఉన్నట్టు ఫైవ్ వర్గాస్ ఉన్నాయి కదా.
ఉమ్, మ్హూ,
అందులో కవర్గము, చవర్గము, టవర్గము, పవర్గము, తవర్గం ఇలా ఉన్నాయి కదా, కచట తపలు.
మ్హూ,
సో ఈ ఐదు వర్గాలలో చివరి అక్షరం ఏదైతే ఉందో ఆ చివరి అక్షరమే ఇది నాలాగా పలకాలి. ఓకే. సో ఇప్పుడు నా అనేది ఎక్కడ వస్తుంది? తవర్గంలో వస్తుంది. ఈ తవర్గంలో చివరిది ఏంటిది?
ఉమ్,
నానే. కాబట్టి ఈ సున్నా ఏమైపోతుంది?
మ్హూ,
నాగా మారిపోతుంది.
ఉమ్.
ఓకే.
ఇదం మమ. ఇదం
ఆ, ఇది ఇదన్నా అంటే ఏమైపోయింది? నాకు నా వత్తు అయిపోయింది అన్నమాట.
అయిపోయింది. ఓకే.
ఇదన్నా మమ అలాగా. ఉమ్? ఉమ్, చదవండి.
భువ భువర్వాయవే పానాయ స్వాహ. ఇదం వాయవే పానాయ ఇదం నం ఇదం ఇ- ఇదన్న మమ.
ఉమ్. తర్వాత ఇక్కడ బాగుంది. వాకి ఏంటి అంటే ఆ ఏం చెప్పుకున్నాము? వాకి ఏమొస్తుంది? నా అణ రెండు వస్తాయి అన్నమాట. రెండిట్లో ఏదన్నా చెప్పుకోవచ్చు, నా కానీ అణ కానీ. సో అలాగా ఇదన్న మమ, ఇదం వా, ఇదం వాయవే, ఇదన్వాయవే అలా చెప్పాలి. ఓకే.
ఇదన్ వా ఇదన్ ఇదన్ వాయవే పానాయ ఇదన్న మమ.
ఇదన్వాయవే. ఉమ్. ఇదన్న మమ. ఉమ్,
ఇదన్న మమ.
ఉమ్.
Thanks అండి.
అలా.
అంతే కదా?
తర్వాత ఆ, ఇంకొకటి.
అంతే. ఇంకోటి. ఇంకోటి. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ.
ఉత్తమం. ఉమ్, సో ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే హే రక్షక, ఓం అంటే ఏంటండి? హే రక్షక, నీవు భూహు అంటే ప్రాణాలకి ప్రాణము, అగ్నయే జ్ఞానస్వరూపుడవు, ప్రాణాయ ప్రాణదాతవైన నీకు స్వాహ ఆహుతిని ప్రసాది ప్ర- ప్రదానము చేయుచున్నాను, ఆహుతిని ఒసగుతున్నాను, అలా ఏదన్నా చెప్పొచ్చు. ఓకే, ఆహుతి అనేది చేస్తున్నాను. తర్వాత ఇదమగ్నయే ప్రాణాయ, ఇది జ్ఞానస్వరూపుడవు, స్వ జ్ఞానస్వరూపుడు. తర్వాత ప్రాణదాత అయిన పరమేశ్వరుని కొరకు ఇదమగ్నయే. అగ్నయే అనేది ఎక్కడుంది? అది కొరకు. కొరకు అనేది ఏంటిది? చతుర్థి విభక్తి, అవునా? కొరకున్కై చతుర్థి విభక్తి.
అందుకని ఏమన్నాము? అగ్నయే, ఈ అగ్నుల కొరకు, ఈ అగ్ని కొరకు, ప్రాణాయ ప్రాణము కొరకు. సో అంటే ఏంటి? ప్రాణదాత అయినటువంటి పరమేశ్వరుని కొరకు. అర్థమవుతుందా అండి? ఈ భగవంతుణ్ణి ఎలా చెప్పుకుంటున్నాం ఇక్కడ?
ఆ,
ప్రాణదాత జ్ఞానస్వరూ అగ్ని అనే దానికి ఇక్కడ ఏం చెప్పుకున్నాం? జ్ఞానస్వరూపుడు అని చెప్పుకున్నాం. ఓకే. సో ప్రాణాయ అంటే ఏమన్నాము? ప్రాణదాత అయినటువంటి ఎవరు అతను? జ్ఞానస్వ జ్ఞానస్వరూపుడు ప్రాణదాత ఎవరండి? పరమేశ్వరుడు. అతని కొరకు, ఉమ్, అతని కొరకు ఈ ఆహుతిని ఒసగుచున్నాను.
పరమేశ్వర.
ఇదన్న మమ అంటే ఏంటి? ఇందులో వేసేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పదార్థాలు నావి కావు. ఇదంతా కూడా నాకు లభించినటువంటివే కానీ అవి నావు కావు. అవునా? అలా చెప్పుకుంటూ అంటే ప్రతిదీ కూడా ఏది కూడా ఈ లోకములో నీదంటూ లేదు అని చెప్పే చెప్పే భావన అక్కడ మనకు కలిగి కలుగుస్తు కలు ఉమ్, ఏమంటాము కలుగుతుందన్నమాట.
కలుగు కలుగుతుంది.
ఆ, కలగడాని కోసము అలా చెప్తున్నాం. అర్థమైందా? ఇదంతా నాది కాదు, అందుకే గర్వం ఎందుకు ఉండొద్దు కదా.
ఆ,
సో అది చెప్తున్నాం అనమాట. ఏది కూడా నాది కాదు, నాది ఏది లేదు, అంతా నీదే భగవంతుడా. సో మరి అప్పుడు నాకు ఎక్కడ ఉంది? ఆ నాకు ఏమంటాం దాన్ని? ఉమ్, ఆస్కారం. నాకు ఆస్కారం ఎలా ఉంది?
ఆ,
అది నాది, ఇది నీది అని చెప్పడానికి ఆస్కారం ఎలా ఉంది? ఎవరినైనా దూషించడానికి ఎలా ఆస్కారం ఉంది? లేదు కదా. అవునా కదా?
లేదు లేదు.
ఎవరి వస్తువుల్ని తీసుకోవడానికి లేదు. ఆ, ఉన్న వస్తువుని సరిగ్గా వాడుకునే అవకాశం ఉంది. అంటే ఏంటి? నాకు విచ్చలవిడిగా వాడుకొని పారేసే అవకాశము లేదు, అధికారము లేదు నాకు. ఉందా? ఇదంతా నీది కాదు అని చెప్తున్నావు. సో ఎప్పుడైతే నాది కాదో మరి నాకు అధికారం ఉందా నేను కొ- కొనుక్కొని పారేయడానికి?
లేదు.
లేదు. ఏం చేయాలి మరి?
ఉమ్.
ఎంత అవసరమో అంతే తీసుకోవాలి అని చెప్తున్నాడు అక్కడ. ఇదన్నమమ, ప్రతిదీ నీది కానే కాదు. ఏది కానప్పుడు మరి నువ్వు ఎలా వాడుకోవాలి? పొదుపుగా వాడుకోవాలి కదా. సో అలా విషయాలు మనకి తెలియజెప్తున్నారనమాట.
ఆ,
అర్థమైందా అండి?
అర్థమైంది.
హా. సో అలాగే భువర్వాయవే పానాయ స్వాహ. ఏమంటున్నాం ఇక్కడ? హే పరమేశ్వర, నీవు భువః దుఃఖములను నశింపచేసేవాడు. భువః అంటే ఏంటి? దుఃఖాలను నశింపజేసేటువంటి వాడు. ఆ అట్టి వాయవే అపానాయ. వాయవే, వాయవే అంటే ఏంటిది?
అంటే వాయు అంటే వాయువు అది.
వాయవే. వాయువు. ఆ అపానాయ.
ఆ, ఆ.
అపానాయ అంటే ఏంటిది? అప అపాయం కలిగింది అంటాం. అంటే ఏంటి?
నాకు అపాయం కలిగింది.
ఆ,
అపాయం అంటే ఏంటి? దుఃఖం, అవునా? సో అపానాయ అంటే ఏంటి?
దుఃఖం. ఆ,
దుఃఖాన్ని ఏం చేస్తున్నాడు? పా ఆ, నశింపజేస్తున్నాడు అనమాట, అవునా? అతని కొరకు, అవునా? వాయవే అపానాయ అంటే ఏంటి?
ఆ,
చాలా బలవంతుడు. వాయువు ఎలా ఉంటుంది? అది చాలా ఫోర్స్ఫుల్గా వస్తుంది కదా, బలంగా ఉంటుంది, ఫోర్స్గా ఉంటుంది, అవునా?
చాలా బలంగా. ఆ,
సో బలవంతుడు, తర్వాత దుఃఖాలను నశింపచేసేవాని కొరకు.
ఆ, ఆ,
ఇదేంటి? చతుర్థిలో ఉందన్నాం కదా, అపానాయ, అవునా?
ఆ.
చతుర్థిలో ఉంది. ఆహుతిని ఇస్తున్నాను, అవునా? అతని కొరకు, అలాంటి వ్యక్తి కొరకు. ఆ వ్యక్తినా లేకపోతే శక్తినా అక్కడ?
శక్తి.
మ్మ్, వ్యక్తి కాదు. వ్యక్తి అయితే ఏముంది, ఎవరు లేరు ఇంకా. అలాంటి వ్యక్తులు ఉన్నారా? ఎప్పటికీ బలవంతుడు, అనంత బలవంతుడు, అనంతం.
లేరు.
అనంత బలం ఉందా ఎవరికైనా? లేదు. దుఃఖాలను నశింపజేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా లోకంలో?
ఉమ్,
ఎవ్వరూ లేరు. మరి వ్యక్తి కాదు, అదేంటది?
లేరు.
ఒక శక్తి, అవునా?
శక్తి.
ఆ శక్తికి నేను ఆహుతిని ఇస్తున్నాను.
ఉమ్,
అర్థమైందా అండి?
ఉమ్, అర్థమైంది.
మిగతా శబ్దములకు అర్థము పూర్వములాగే తెలుసుకోవాలి. ఏంటి ఇదన్న మమ అనడానికి అర్థం ఏంటి? ఏది కూడా ఇందులో వేసే పదార్థాలు ఏవి కూడా నావి కావు. ఉమ్?
వావ్.
హా.
ఉమ్,
ఇదన్ ఇదం, ఇదం అంటే ఇది. ఏది నువ్వు ఏదైతే ఆహుతి ఇస్తున్నావో అది. నా అంటే కాదు, మమ ఎవరిది? నాది, నాది కాదు. ఏంటి?
కాదు.
ఇదం ఇది, నాది కాదు ఇది.
ఉమ్, ఇది.
ఇది అంటే ఇక్కడ ఏంటి?
ఉమ్,
ఆహుతిగా ఏవిస్తున్నావో అవి. ఉమ్, నాది కాదు ఇది అని చెప్తున్నాం అన్నమాట.
ఆ,
తర్వాత స్వరాదిత్యాయ వ్యానాయ స్వాహ. ఏమంటున్నాం ఇక్కడ? దీనికి అర్థం ఏంటిది? స్వర ఆదిత్య అంటున్నాం కదా. స్వహ అంటే ఏం చెప్పుకున్నాము?
ఆ,
సుఖస్వరూపుడు, అవునా? సుఖస్వరూపుడు అయినటువంటి ఆదిత్యాయ అంటే ఏంటి?
ఉమ్.
ఆదిత్యులు అంటే ఏంటివి? ఆదిత్యులు ఏమన్నాం? పన్నెండు ఆదిత్యులు అన్నామా? ఏం ఆదిత్యులు అవి?
ఆ, పన్నెండు నెలలు, పన్నెండు నెలలు.
మాసాలు. ఉమ్, ఉమ్.
ఆ, ఆ,
ఆదిత్యాయ ఆదిత్యుల కొరకు అంటే ఏంటి? అవినాశనము, అవినాశనం అయ్యేటువంటివి కావు. అర్థమవుతుందా? అవినాశి.
ఉమ్.
సో అవి ఆదిత్య అని ఎవరికి పేరు పెట్టావు ఇక్కడ? ఆదిత్యాయ అంటే పన్నెండు నెలలు అవేమైతుంది? ఆ నక్షత్రాలు, తర్వాత ఈ ఇవి ప్లానెట్స్ అవన్నీ కూడా పోతాయి అవి. అర్థమైందా?
ఆ, అవునవును.
మరి ఇక్కడ అవినాశి అంటున్నాం. అవినాశి ఎవరు మరి? ఆదిత్య అని ఇక్కడ ఎవరికి పేరు? ఈ ఆదిత్యులు పన్నెండు ఆదిత్యులకి అనుకుంటామా? అనుకోవద్దు. ఏమనుకోవాలి ఇక్కడ?
అవును. పరమాత్మ.
శాశ్వతమైనటువంటి ఆదిత్యుడు. ఓకే.
ఉమ్, ఉమ్,
అదితి జితేంద్రియుడైనటువంటి ఆదిత్యుడు ఎవరు? శక్తి. ఆ శక్తి పరమాత్మ. ఓకే. ఆ పరమాత్మకి, అవినాశి అయినటువంటి పరమాత్మకి.
ఆ,
అందుకనే ఆదిత్య అంటే పన్నెండు నెలలు అవి తీసుకుంటాం మనం. కానీ ఇక్కడ ఏమన్నారు? అవినాశి అంటే వినాశనము లేనటువంటివి. ఈ పన్నెండింటికి వినాశనం ఉన్నది, అవునా? ప్రళయం వచ్చిందంటే అవన్నీ పోతాయి.
ఆ, అవును.
ఏది ఉంటది?
ఉమ్.
ఆత్మ, పరమాత్మ, ప్రకృతి, ఇవి మాత్రమే ఉంటాయి. సో ప్రళయంలో కూడా నాశనము కావు. సో వాటికి అంటే మరి వాటిల్లో ఎక్కువ శక్తి ఎవరికి ఉంది? పరమాత్మకి కదా.
పరమాత్మకి.
ఆ ఆత్మకి అంత శక్తి లేదు, అవునా?
ఆ, జీ. ఉమ్,
ప్రకృతికి ఏమీ లేదు. సో ఈ రెండింటినీ కలిపింది ఎవరు?
ఉమ్,
భగవంతుడు కదా.
ఉమ్,
ప్రకృతిని తర్వాత మనల్ని ఆత్మను కలిపి జీవించమన్నాడు, అవునా?
ఆ, జీ.
ఈ ప్రకృతి లేకపోతే జీవి ఎలా జీవిస్తుంది? జీవించదు, అవునా?
జీవించదు.
ఆ, సో ప్రకృతి కావాల్సి వచ్చింది ఎవరికి? జీవాత్మకి కదా.
జీవాత్మకి.
సో జీవాత్మకి ప్రకృతి తోడు లేకపోతే ఏమీ లా- లభించదు, ఇంకా ఏమీ లేదు.
ఆ,
సో అప్పుడు ఆ జీవం అనేది అసాధ్యమవుతుంది, సాధ్యం కాదు జీవాత్మకి. అందుకనే ప్రకృతిని మొత్తం తయారు చేసిన తర్వాత ఈ జీవుని ఆత్మకి జీవాన్ని ఇచ్చాడు. అర్థమైందా? శరీరాన్ని ఇచ్చాడు.
ఉమ్, ఆ, జీ.
ఓకే. ఆ, సో అలా అనమాట. ఆ వ్యానాయ, వ్యాపకుడైనటువంటి నీకు, వ్యానం అని ఎవరికి పేరు ఇక్కడ? భగవంతునికి. ఓకే.
ఆ, ఉమ్,
అవినాశి అయినటువంటి వ్యానాయ, మరి ఎక్కడున్నాడైనా? ప్రతి చోట ఉన్నాడు, వ్యాపకుడై ఉన్నాడు. అతని కోసము నేను ఆహుతిని ఇస్తున్నాను. ఇదంతా నాది కాదు, ఇది నాది కాదు, ఏదైతే ఆహుతిగా ఇస్తున్నానో అది నాది కాదు. అది ఎక్కడి నుంచి లభించింది మనకు? భగవంతుని దయ వలన, కృప వలన ఈ ప్రకృతి నుండి లభించింది. అర్థమైందా అండి?
ఆ, జీ.
కాబట్టి నేను ఆ ప్రకృతిని ఎలా వాడుకోవాలి?
చాలా కేర్ఫుల్.
చాలా శుద్ధిగా వాడుకో.
ఆ ఇష్టమున్నంతగా వాడుకొని పారేయడం కానీ, అనవసరంగా ఎక్కువగా.